ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజుతో శ్రీమద్భాగవతంలోని 26 అధ్యాయములు గల పంచమ స్కంధం మరియు షష్టమ స్కంధంలోని ప్రథమ అధ్యాయంలో కొంతవరకు విన్నాం. విన్న కథను సంక్షిప్తంగా జ్ఞాపకం చేసుకుందాం. శుకమహర్షి 28 నరకలోకాల వర్ణన, ఏ ఏ పాపాలకు ఏ ఏ శిక్షలు పురుషుడు అనుభవిస్తాడో చెప్తాడు. అవే కాకుండా ఇంకా లెక్కలేనన్ని నరకాలు ఉన్నాయని చెప్తాడు. వాటికి ప్రాయశ్చిత్తం గురించి కూడా చెప్తాడు. ఏ మనుషులైనా ఒక్కసారైనా శ్రీకృష్ణ భగవానుని చరణాల విందాలపై మనసును లగ్నం చేస్తే ఆ పురుషులకు స్వప్నంలోనైనా యముడు గాని యమదూతలు గాని కనిపించరు అని చెప్తూ ఒక ఇతిహాసం చెప్తాడు. అది ఈరోజు విందాం. కన్యాకుబ్జం అనే దేశంలో అజామిళుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. కానీ వాడికి ఒక వేశ్యతో సంబంధం ఏర్పడడంతో దూషితుడై అన్ని సదాచారాలని మంటగలిపాడు. అంతేకాకుండా జూదమాడడం, పందాలు ఆడడం, ఖూనీ చేయడం, దొంగతనాలు చేయడం మొదలైన నిందిత వృత్తులు అవలంబించసాగాడు. ఆ వేశ్య పుత్రులని పెంచుతూ ఉండేవాడు. ఈ విధంగా 28 సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ వృద్ధుడికి 10 మంది పుత్రులు కలిగారు. వారిలో అందరికన్నా చిన్నవాడి పేరు నారాయణ. ఆ నారాయణుడు తల్లిదండ్రులను చాలా ప్రేమతో చూసుకునేవాడు. వృద్ధావస్థ ప్రాప్తించిన అజామిళుడు చిలుక పలుకులు పలికే తన చిన్న కొడుకు పైన అత్యంత ఆసక్తుడై వాడి ఆటపాటలు చూసి చాలా ఆనందించేవాడు. అజామిళుడు భోజనం చేసేటప్పుడు ఆ చిన్న కొడుకు మీద అనురాగంతో, అరే నారాయణ రా తిను అనేవాడు. అలాగే నీరు త్రాగేటప్పుడు నారాయణ వచ్చి నీరు త్రాగు అని పిలిచేవాడు. రాత్రి నారాయణ రా పడుకో, దగ్గరకు రా అని పిలిచేవాడు. ఈ విధంగా ఎప్పుడూ ఆ నారాయణ మీదే మనసు నిలుపుకొని అతని పేరే చాలాసార్లు పిలుస్తూ ఉండేవాడు.
అతనికి ప్రాణం పోయే సమయం వచ్చినప్పుడు అతనిని తీసుకువెళ్లేందుకు యమదూతలు రావడం కనిపెట్టి ఎంతో దీనస్వరంతో ఆఖరుసారిగా పుత్ర నారాయణ అని పిలిచాడు. అజామిళుడి నోటి నుంచి నారాయణుడి పేరు విన్నంతనే విష్ణు భగవానుని దూతలు వెంటనే అతనిని చెంత నిలిచారు. అతడు నారాయణ అని పిలిచిన వెంటనే విష్ణుదూతలు యమదూతలని పక్కకు నెట్టి అజామిళుని ఆత్మని అతని హృదయం నుంచి గ్రహించి ఆ యమదూతలను ఇతనిని ముట్టుకోవద్దు, దూరంగా జరగండి అన్నారు. అజామిళుడి ఆత్మను తీసుకోవడానికి వచ్చిన యమదూతలని ఆపినప్పుడు వారు క్రోధంతో, మమ్మల్ని ఆపడానికి మీరెవరు? ఎక్కడి నుంచి వచ్చారు? మేము ధర్మరాజు ఆజ్ఞని పాలించడానికి ఇక్కడికి వచ్చాము. మీరు మమ్మల్ని ఎందుకు ఆపారు? మీరు ఎవరి దూతలు? ఏ కారణం చేత ఇక్కడికి వచ్చారు? ఈ పాపాత్ముడిని, దురాచారిని యమపురికి తీసుకుని వెళ్ళనీయకుండా ఎందుకు మమ్మల్ని అడ్డగించారు? మీరు దేవుళ్ళా? మీ కాంతితో అన్ని దిశలని ప్రకాశితం చేస్తున్నారు. ఇలా యమదూతలు మాట్లాడగా విని విష్ణుదూతలు వారితో ఇలా అన్నారు. ఒకవేళ మీరు ధర్మరాజు దూతలే అయితే మాకు ధర్మం యొక్క లక్షణాలు, తత్వం గురించి చెప్పండి. ఏ మనుష్యుడు దండనకి యోగ్యుడు? ఇంకా ఏ కర్మలను చేసేవాడిని దండించాలి? ఒకవేళ అందరూ దండార్హులే అయితే ఎంత దండనకి పాత్రులు? ఎందుకంటే పశువులు కర్మలు చేయని చేయవు. మరి కర్మలు చేసే మనుషులలో ఎవరెవరికి దండన విధించబడుతుంది? మరియు ఎంతమంది కర్మలు చేసేవారున్నారో వారందరికీ దండనకి పాత్రులేనా? లేదా కొంతమందే దండనకి అర్హులా? చెప్పండి. విష్ణుదూతలు వేసిన ప్రశ్నలు విని యమదూతలు ఇలా చెప్పారు. వేదంలో ఏం చెప్పారో అవి ధర్మసమ్మతమైనవి. వేదానికి విరుద్ధమైనవి ధర్మసమ్మతమైనవి కావు. ఎందుకంటే వేదాలు సాక్షాత్తు నారాయణ స్వరూపాలు. భగవంతుడి శ్వాస మాత్రం చేత వేదాలు ఉద్భవించాయి. అందుకని వేదాలు స్వయంభువులు అంటారు. చూడండి, సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, ఆకాశము, చంద్రుడు, సంధ్యలు, అహోరాత్రాలు, దిశలు, జలము, పృథ్వీ, కాలము, ధర్మరాజు, ఈ 12 జీవులు ధర్మాధర్మములకు సాక్షులు అని చెప్పబడ్డాయి. చూడండి విష్ణు పార్షదులారా, ఈ అజామిళుడు ముందర వేదాల్ని వల్లించే సద్బ్రాహ్మణుడు, సాధు స్వభావం కలవాడు, సత్యవ్రతుడు, ఇంకా ఎవరిని నిందించేవాడు కాదు. ఒకసారి ఆ బ్రాహ్మణుడు తన తండ్రిచే ఆజ్ఞాపించబడిన కార్యనిమిత్తం వనానికి వెళ్ళాడు. అక్కడి నుంచి ఫలాలు, పువ్వులు, సమిధలు, దర్భలు తీసుకుని తిరిగి వస్తున్నాడు.
మార్గమధ్యంలో ఒక కాముకుడు ఒక దాసీతో సంగమిస్తూ ఉండడం చూశాడు. ఆ స్త్రీ మదంతో ఉన్మత్తురాలై సిగ్గు లేకుండా జారుతున్న వస్త్రాలలో కామక్రీడ చేస్తూ తిరుగుతూ పాడుతూ నాట్యం చేస్తూ ఉంది. కామపూరితుడైన ఆ పురుషుని భుజాలతో చుట్టబడిన ఆమెను చూసి తొందరగా మోహితుడై ఆ అజామిళుడు కామదేవుడి వశమైపోయాడు. ఈ బ్రాహ్మణుడిలో ఎంత ధైర్యము జ్ఞానము ఉన్నాయో వాటి బలంతో చాలాసేపటి వరకు తన చిత్తాన్ని చాలా మట్టుకు ఆపుకున్నాడు. కానీ ఆ కామదేవుడి వశం అయిన మనసుని ఆపుకోలేకపోయాడు. ఆ వేశ్యతో కామించాలనే మిషతో ఇతనిలో అనిష్టమైన ప్రారబ్ధం ఉదయించింది. ఆ కామరూపగ్రహం వలన పీడితుడై చలించిపోయాడు. దానినే మనసులో తలుచుకుంటూ తన ధర్మం నుంచి పతితుడయ్యాడు. తండ్రి ఆర్జించిన సంపదని విలాస వస్తువుల కోసం ఖర్చు చేస్తూ ఆ వేశ్యని ప్రసన్నం చేసుకోసాగాడు. యవనావస్థలో ఉన్న మంచి కులం నుంచి వచ్చిన ఆ అందాల భార్యను కొద్ది కాలంలోనే త్యజించి వేశాడు పాపి అయిన అజామిళుడు. న్యాయంగానూ అన్యాయంగానూ సంపాదించిన వివిధ విలాస వస్తువులను తీసుకుని వచ్చి అజామిళుడు ఆ వేశ్యని ప్రసన్నం చేసుకుని మూఢబుద్ధితో ఆ వేశ్యని కుటుంబంతో సహా పోషింపసాగాడు. ఈ కారణంగా ఈ పాపిని మేము యమరాజు వద్దకు తీసుకుని వెళ్తున్నాము. ఎందుకంటే ఈ దురాత్ముడు తను చేసిన పాపాలకి ఏ విధమైన ప్రాయశ్చిత్తము చేయలేదు. అందుకని యమరాజు వేసే దండనతో శుద్ధుడవుతాడు. ఈ కారణంగా పాపిని మేము యమరాజు వద్దకు తీసుకుని వెళ్తాము అని యమదూతలు వివరించారు. ఇది శ్రీమద్భాగవతంలో షష్టమ స్కంధంలో మొదటి అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని షష్టమ స్కంధంలోని రెండవ అధ్యాయంలో విష్ణుదూతలు అజామిళుని స్వర్గానికి తీసుకొని వెళ్ళుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.